Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పూజా రూమ్ అనేటువంటిది ఏ దిక్కున ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. పూజా రూము వచ్చేసి మనకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ నాలుగు దిక్కులలో మనకు ఏ డైరెక్షన్లో ఉంటే మంచిది అని చూసినట్లయితే తూర్పు ఈశాన్యంలో పూజా రూమ్ అనేటువంటిది ఉండాలండి. నేను చూపిస్తున్నాను కదండి, ఇది మాకు తూర్పు డైరెక్షన్లోనే ఉందండి పూజా రూమ్ అనేటువంటిది. కొంతమందికి తూర్పు డైరెక్షన్లో పూజా రూమ్ అనేటువంటిది ఉండడం కుదరదు అండి. ఇంక మరి అలాంటప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఉత్తరం అండి. ఉత్తరం దిక్కులో మనము ఈ పూజా రూమ్ను పెట్టుకోవచ్చు. ఉత్తరము అని అంటే పూర్తిగా మొత్తము ఉత్తర డైరెక్షన్లో తీసుకోవద్దండి. ఉత్తర ఈశాన్యం ఉంటుంది కదండి, సో అక్కడ తీసుకోవాలండి. అలాగే మొత్తం కొంతమంది ఏం చేస్తారంటే పూర్తిగా ఈశాన్యం మూలలో పూజా రూమ్ పెట్టుకుంటారండి. సో అలా పెట్టుకోకూడదు అండి. ఈశాన్యంలో పెట్టుకోకుండా దాన్ని మొత్తం క్లోజ్ చేయకుండా బరువు ఉండకూడదు కదండి. సో మీరు ఈశాన్యంలో మామూలుగా ఒక చెంబులో, రాగి చెంబులో వాటర్ పోసి అక్కడ పెట్టుకోండి. లేదంటే ఒక చిన్న ఫోటో అయినా మీరు అక్కడ పెట్టుకోండి. కానీ మొత్తము పూజా రూమ్ని అక్కడ క్లోజ్ చేసి పూజా రూమ్ని పెట్టి ఆ ఈశాన్యం మూలను మాత్రం మీరు క్లోజ్ చేయకూడదండి. వాస్తుపరంగా అక్కడ బరువు అనేటువంటిది వచ్చినప్పుడు మనకు ఇంటికి అంత మంచిది కాదండి. కాబట్టి అన్ని రకాలుగా చూసుకున్నట్లయితే మనము ఫస్ట్ ప్రిఫరెన్స్ తూర్పు ఇవ్వాలండి. తూర్పు మనకు వీలు పడనప్పుడు ఉత్తర ఈశాన్యం ఉంది కదండి, సో ఆ ప్లేస్లో మనం తీసుకోవాలి. మనకు ఫోటోలు అనేటువంటి దక్షిణాన్ని చూడాలి. మనము దేవుణ్ణి మొక్కేటప్పుడు మాత్రము మన ముఖము ఉత్తరాన్ని చూసే విధంగా ఉండాలి అండి. ఇప్పుడు తూర్పు దిశలో మనకు పూజా రూమ్ ఉన్నట్లయితే ఫోటోలు అనేటువంటి మనము తూర్పు నుంచి పడమరకు చూసే విధంగా పెట్టుకోవాలి. మనం దేవునికి దీపారాధన చేసేటప్పుడు మన ముఖం అనేటువంటి తూర్పును చూసే విధంగా పూజా రూమ్ను ఏర్పాటు చేసుకోవాలండి. ఈ ఉత్తర ఈశాన్యం ప్లేస్లో కానీ తూర్పులో కానీ కొంతమందికి కుదరని వాళ్ళు ఉంటారండి. అప్పుడు పడమర సైడ్ మీరు పెట్టుకోవచ్చు అండి. పడమర నుండి తూర్పును చూసే విధంగా మీరు పూజా రూమ్ను ఏర్పాటు చేసుకోవచ్చు అండి. కానీ కొంతమంది తెలియక దక్షిణం సైడు తూర్పు మనకు పూజా రూమ్ను పెట్టుకుంటారండి. దక్షిణం సైడు ఫోటోలు పెట్టుకొని పూజ చేస్తారు. అది యమస్థానం అండి. అక్కడ దీపారాధన పూజ అనేటువంటిది చేయడం వల్ల అనారోగ్య సమస్యలు అనేటువంటివి వస్తాయండి. సో అలా చేయకండి. మీకు ఇప్పటి వరకు తెలియకపోయినట్లయితే ఫస్ట్ పూజా రూమ్ అండి మనకి ఇంటికి మెయిన్. అది మనకు కరెక్ట్ ప్లేస్లో ఉన్నట్లయితే మనకు ఇంట్లో ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో సిరి సంపదలు అనేటువంటి అభివృద్ధి చెందుతాయండి. సో మీరు మాత్రము ఎక్కడ పెట్టుకోకుండా వీలైనంత వరకు తూర్పు దిశలో పూజా రూమ్ని పెట్టుకునే ప్రయత్నం అయితే మీరు చేయండి. వీలు కాని పక్షంలో మీరు నేను చెప్పినట్టుగా 3 ప్లేసెస్ చెప్పాను కానీ, సో ఆ 3 ప్లేసెస్లో మీరు పెట్టుకోండి. కానీ దక్షిణం ప్లేస్ మాత్రం మీరు వదిలేసేయండి. మిగతా మీరు ఎక్కడ పెట్టుకున్నా కూడా పాజిటివ్ రిజల్ట్ అనేటువంటి రావడం అనేటువంటి జరుగుతుంది. దీపారాధన అనగానే ఎన్ని వత్తులతో చేయాలి, ఎలా చేయాలి అని ఇవన్నీ పెద్ద డౌట్గా ఉంటుందండి. మీరు దీపారాధన అనేటువంటి 2 వత్తులు వేసి చేయొచ్చు, లేదా 3 వత్తులు వేసి చేయొచ్చు. కానీ ఒక వత్తితో మాత్రం దీపారాధన అనేటువంటిది చేయకూడదు అండి. అమ్మవారికి దీపారాధన చేసినప్పుడు మాత్రం ఈ కామాక్షి దీపంలో కానీ, తులసమ్మ దగ్గర దీపారాధన చేసినప్పుడు కానీ, శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎరుపు రంగు వత్తులతో దీపారాధన అనేటువంటి చేయండి. ఇంటికి చాలా మంచిది, శుభకరం అండి. లక్ష్మీదేవి అనేటువంటి మన ఇంట్లోకి ఆహ్వానించినట్లు అండి. ఈ వత్తులతో దీపారాధన మీరు చేసి చూడండి, మీకు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఒక వారంలోపు కలలో అయితే కనిపిస్తుందండి. కామాక్షి అమ్మవారి దీపంని మీరు ఒక 1 వీక్ వెలిగించి చూడండి, ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే మీకు జరుగుతుందండి. ఇంకా విగ్రహాల వరకు వచ్చేనుంటే విగ్రహాలు అయితే తూర్పు దిశలో ఒక పెట్టుకోవడానికి వీలు పడనప్పుడు మీరు పడమర దిశలో పెట్టుకోవచ్చండి, ఎలాంటి అభ్యంతరం లేదు.
ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.